Mirai cinema, OG cinema, Idli Kottu cinema, Kantara chapter 1 cinema, ఈ నాలుగు సినిమాలు దసరా పండుగనే టార్గెట్గా పెట్టుకుని మరీ రిలీజ్ అయ్యాయి. Mirai సినిమా సెప్టెంబర్ 12న రిలీజ్ అయినప్పటికీ ఈ సినిమా విడుదలైన వారానికే దసరా సెలవులు కూడా స్టార్ట్ అయ్యాయి. దసరా సెలవుల్లోనే తమకు ఫ్యామిలీ ఆడియన్స్ పెరుగుతారన్న అంచనాలతోనే Mirai సినిమాను సెప్టెంబర్ 12న రిలీజ్ చేశారన్నది వాస్తవం. మరి ఈ నాలుగు సినిమాల్లోనూ దసరా విన్నర్గా నిలిచిన సినిమా ఏది, ఏ సినిమా బెస్ట్, ఏ సినిమా వరస్ట్ అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా Mirai సినిమా గురించి చెప్పుకుందాం. ఈ సినిమాకు సోషల్ మీడియా నుంచే కాదు, సాధారణ సినీ జనాల నుంచి, రివ్యూవర్ల నుంచి కూడా ఫుల్ పాజిటివ్ టాక్ వచ్చింది. ఈ సినిమా బాలేదు, వరస్ట్గా ఉంది అన్న మాట ఏ ఒక్కరి నుంచి కూడా రాలేదు. కాకపోతే హనుమాన్ సినిమా రేంజ్లో అంచనాలు పెట్టుకుని మరి ఈ సినిమాకు వెళ్ళిన వాళ్ళు మాత్రం కాస్తంత నిరాశపడిన మాట వాస్తవమే. హనుమాన్ సినిమాలో అన్ని ఎలిమెంట్స్ కూడా సహజంగా వర్కౌట్ అయ్యాయి. హీరోయిజం ఎలివేషన్ల దగ్గర నుంచి హనుమంతుల వారి సీన్ల వరకు కూడా అన్నీ కూడా సినిమా కథలో భాగంగా వచ్చినట్టుగా ఉంటుంది. కానీ ఈ Mirai అనే సినిమాలో మాత్రం కొన్ని కొన్ని అంశాలు ఫోర్స్డ్గా వచ్చిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. లాజికల్గా చాలా లోపాలు ఉన్నాయి. తొమ్మిదో పుస్తకం ఎక్కడ ఉందో విలన్కు తెలియదు. దాన్ని పనిగట్టుకుని మరీ సాధించాల్సిన అవసరం హీరోకి ఏముంటుంది? ముందు విలన్ను అంతం చేస్తే ఆ తర్వాత ఆ తొమ్మిదో పుస్తకాన్ని తీరిగ్గా వెతుక్కోవచ్చు. ఆ పుస్తకం దొరికితేనే విలన్ను అంతం చేయగలము అన్నట్టుగా ఏదైనా లాజిక్ ఉంటే గనక క్లైమాక్స్ పోర్షన్లో వచ్చే సీన్లలో పస ఉండేది. ఆ 9 పుస్తకాలు ఎవరి వద్ద ఉన్నాయో, ఎక్కడెక్కడ ఉన్నాయో ఎవ్వరికీ తెలియదు. ఒకరికొకరికి సంబంధమే ఉండదు. మరి ఏ పుస్తకం ఎవరి వద్ద ఉంది అన్న వివరాలు విలన్కు ఎలా తెలుస్తాయి అన్న దానికి కూడా లాజిక్లు లేవు. ఇలాంటి కొన్ని లాజికల్ మిస్టేక్స్ ఉన్నప్పటికీ ఆ కథ నడిచిన తీరు, కథకు మాత్రమే స్టిక్ ఆన్ అయ్యి హీరో చేసే అడ్వెంచరస్ జర్నీ, ఈ సినిమాలో చూపించిన విజువల్స్, గ్రాఫిక్స్, ప్రత్యేకించి సంపాతి అనే పక్షి ఎపిసోడు సినీ ప్రియులను విపరీతంగా ఆకట్టుకుంది. క్లైమాక్స్ పోర్షన్ హనుమాన్ సినిమా రేంజ్లో లేనప్పటికీ దానికి ఏమాత్రం తగ్గకుండా క్లైమాక్స్ను తీయడానికి ప్రయత్నించారు. ప్రేక్షకుల నుంచి పాస్ మార్కులను తెచ్చుకున్నారు. మొత్తానికి దసరా టార్గెట్గా వచ్చిన ఈ Mirai అనే సినిమా ప్రేక్షకులకు బాగానే కనెక్ట్ అయిందనే చెప్పవచ్చు. ఇక దసరా బరిలో వచ్చిన రెండో సినిమా Pawan Kalyan గారి OG cinema. September 25వ తారీఖున విడుదలైన ఈ సినిమాతో ఫ్యాన్స్ పండగ చేసుకున్నారు. Pawan Kalyan గారికి ఈ సినిమాలో ఇచ్చిన ఎలివేషన్ సీన్లు, తమన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, యాక్షన్ ఎపిసోడ్లు అదిరిపోయాయి. మొదటి రోజే ఈ సినిమాకు 154 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ వచ్చాయంటే ఏ రేంజ్లో ఈ సినిమాకు బుకింగ్స్ జరిగాయో మీరే అర్థం చేసుకోండి. అయితే ఫ్యాన్స్ నుంచి ఈ సినిమాకు ఫుల్ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చినప్పటికీ మిగిలిన ఆడియన్స్ నుంచి మాత్రం ఈ సినిమాకు ఆదరణ లభించలేదు. ఫ్యామిలీ ఆడియన్స్ అయితే ఈ సినిమాకు చాలా చాలా దూరంగానే ఉండిపోయారు. అందుకే ఫస్ట్ వీకెండ్ దాటిన తర్వాత నుంచే, సోమవారం నుంచే ఈ సినిమాకు కలెక్షన్లు పడిపోయాయి. ప్రతిరోజు 5 కోట్ల రూపాయల లోపే కలెక్షన్లు రాసాగాయి. ఇది ఫ్యాన్స్ సినిమా, ఫ్యాన్స్ కోసమే తీసిన సినిమా అన్నట్టుగా రివ్యూలు రావడం వల్ల, సోషల్ మీడియాలో కూడా ఇదే రకమైన ప్రచారం జరగడం వల్ల ఈ సినిమాకు మిగిలిన వర్గాల వాళ్ళు దూరం అయిపోయారు. అంతేకాకుండా pawan kalyan గారి స్క్రీన్ ప్రజెన్స్ కూడా ఈ సినిమాలో తక్కువే అని చెప్పుకోవచ్చు. యాక్షన్ ఎపిసోడ్లు రావాల్సి వచ్చినప్పుడు మాత్రమే pawan kalyan గారు తెర మీద కనిపిస్తారు. ఆయన పాత్రల చుట్టూ 1కి 2-3 సెంటిమెంట్ యాంగిల్స్ను పెట్టారులే కానీ అవేమీ తెర మీద వర్కౌట్ అవ్వలేదు. ప్రకాష్ రాజ్తో పెంపుడు తండ్రి ఎమోషన్స్, భార్య సెంటిమెంటు, కూతురి సెంటిమెంట్ అంటూ కథలో కొన్ని సీన్లను జొప్పించినా ఆ సీన్లు కూడా ఫ్యామిలీ ఆడియన్స్కు కనెక్ట్ కాలేదు. ఫైనల్గా చెప్పాలంటే OG సినిమా హిట్టేలే కానీ ఫ్యాన్స్ మాత్రమే మెచ్చిన కల్టు బొమ్మలా మిగిలిపోయిందన్నమాట వాస్తవం. ఇక ఈ సినిమా తర్వాత అక్టోబర్ 1వ తారీఖున రిలీజ్ అయిన idli kottu సినిమా గురించి కాస్త వివరంగా చెప్పుకుందాం. ఈ సినిమా ఎలా ఉందన్నది చెప్పే ముందు ముందుగా ఒక్క ప్రశ్న అడుగుతాను. ఓ కుర్రాడున్నాడు, బాగా కష్టపడతాడు, బాగా చదువుకున్నాడు. లండన్లో ఓ పెద్ద కంపెనీలో ఓ సాఫ్ట్వేర్ జాబ్ను కూడా సంపాదించాడు. అతడి కష్టపడే తత్వానికి ప్రమోషన్లు అతడిని వెతుక్కుంటూ వచ్చాయి. ఆ కుర్రాడి కెరీర్ గ్రోత్ను చూసి ఆ కంపెనీ బాస్కు ముచ్చటేసింది. కులం గట్రా ఏమీ చూడకుండా, ఆస్తులు అంతస్తులు ఏమీ పట్టించుకోకుండా నా కూతురుని నీకు ఇచ్చి పెళ్లి చేస్తాను, నీకు ఓకేనా అంటే ఆ కుర్రాడు ఎగిరి గంతేశాడు. ఎక్కడో మారుమూల గ్రామంలో ఉన్న తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి విషయాన్ని చెప్తే, అక్కడ దాకా మేము రాలేమురా, వయసు అయిపోయింది, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా మా ఆశీర్వాదం ఉంటుందని చెప్పారు. సరేనని తన బాస్కు ఓకే చెప్పి ఆయన కూతురుతో కొన్నాళ్ల పాటు ప్రేమాయణం కొనసాగించి అంగరంగ వైభవంగా ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నాడు. ఫలానా రోజున పెళ్లి అని తేదీని కూడా ఫిక్స్ చేసుకున్నాడు. తీరా కట్ చేస్తే సడన్గా ఓ షాకింగ్ న్యూస్, అతడి తండ్రి చనిపోయాడు. వెంటనే పెట్టాబేడా సర్దుకొని భారత్కు వచ్చేశాడు. ఇంట్లో పరిస్థితులను గమనించాడు, తల్లిని ఓదార్చాడు. ఆ తర్వాత 2 రోజులకే తల్లి కూడా మనోవ్యధతో చనిపోయింది. ఇప్పుడు ఒంటరి వాడు అయిపోయాడు. ఆ ఊళ్ళో ఓ ఇల్లు, తండ్రి నడిపే చిన్నపాటి idli kottu మాత్రమే అతనికి ఉన్నాయి. మహా అయితే మొత్తం కలిపి 10 లక్షల రూపాయల ఆస్తి కూడా ఉండదు. ఆ పరిస్థితుల్లో ఏ కుర్రాడైనా ఏం చేస్తాడు? ఎవరైనా ఏమని సలహా ఇస్తారు? జరిగిందేదో జరిగిపోయింది, ఇక్కడ ఉన్న ఆస్తిని అలాగే ఉంచుకున్నా ఓకే, లేదంటే అమ్మేసుకున్నా ఓకే, నీకు పిలిచి మరీ పిల్లనిస్తామన్న వాళ్ళతోనే కలిసి ఉండు, అదే నీ కుటుంబం అనుకో అనే కదా సలహా ఇస్తారు. ఎవరైనా అదే కదా చేస్తారు. అలా కాకుండా మా నాన్న రోజు ఇడ్లీలు అమ్ముతుంటాడు, నేను కూడా ఇడ్లీలే అమ్ముతాను, మా ఇడ్లీ కొట్టును నడిపించడమే నా ధ్యేయం, నాన్న పేరుతో ఉన్న ఈ idli kottu బాధ్యత ఇక నాది అని బోలెడంత ఫ్యూచర్ను వదిలేసుకుని మరీ ఎవరైనా ఊళ్ళోనే ఉండిపోతారా? ముక్కుతూ మూలుగుతూ కష్టపడి వ్యాపారం చేసినా సరే రోజుకు 1000 రూపాయలు కూడా రానట్టుగా ఉంటుందా వ్యాపారం. అలాంటిది నీతో పెళ్లి క్యాన్సిల్, నాకు నువ్వు వద్దు, నీతో పెళ్లి వద్దు, మీ కుటుంబంతో సంబంధమే వద్దు అంటూ ఎవరైనా లక్షల కోట్ల ఆస్తికి వారసురాలైన అమ్మాయితో అంటాడా? ఈ idli kottu సినిమాలో ఇదే జరుగుతుంది. ఓ లాజిక్ ఉండదు, ఓ కామన్ సెన్స్ ఉండదు. idli kottu అంటూ పదే పదే ఓ చిన్న గుడిసెను చూపిస్తూ దానికి మించిన ఉద్యోగం, వ్యాపారం ఇంకేమీ లేనట్టుగా, తన తండ్రి ఆత్మ ఆ ఇడ్లీ కొట్టులోనే ఉందన్నట్టుగా చూపించే సీన్లు వచ్చినప్పుడు నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి.
ఏ తండ్రి అయినా ఏం కోరుకుంటాడు? ఒరే బాబు, నేను కష్టపడి పనిచేస్తున్నా, పెద్దగా ఆస్తులు కూడబెట్టలేకపోయాను, కానీ నిన్ను బాగా చదివిస్తాను, ఎంతవరకైనా చదువుకో, నేనున్నాను, నాలాగా నువ్వు మాత్రం కష్టాలు పడకూడదు, మంచి ఉద్యోగం సంపాదించు, మంచిగా సెటిల్ అవ్వాలనే కదా ఏ తండ్రైనా కోరుకుంటాడు. కానీ ఈ idli kottu సినిమాలో మాత్రం నువ్వు నా ఇడ్లీ కొట్టును చూసుకోవాలి, నువ్వెంత చదువుకున్నా సరే చివరకు ఈ ఇడ్లీ కొట్టునే చూసుకోవాలి, ఇదే మన వారసత్వం అంటూ తండ్రి బిల్డప్లు ఇస్తుంటాడు. ఇదేమైనా రౌడీయిజమా, రాచరికమా? తరతరాలుగా అదే పనిని నమ్ముకుని జీవించడానికి ఫస్ట్ హాఫ్ ఒకలా, సెకండ్ హాఫ్లో మరోలా కథనం సాగుతుంది, సాగుతూనే ఉంటుంది. ఇంకెప్పుడు కథకు పులుస్టాప్ పెడతారా అని ప్రేక్షకులే విసిగిపోయేలా ఉంటుంది. ధనుష్ గారు అవార్డుల కోసం ఈ సినిమాను తీసినట్టుగా ఉంది, కానీ కథలోని కోర్ పాయింట్ను సరిగా ఆయన చెప్పలేకపోయారు. సొంత ఊరిని సొంత వాళ్లను మర్చిపోకండి, అప్పుడప్పుడైనా మీరు పుట్టి పెరిగిన ఊరికి రండి అంటూ పిలుపునివ్వటం వరకు ఓకే, కానీ మీ నాన్న వ్యవసాయం చేసుకుంటే మీరు కూడా వ్యవసాయమే చేయాలి, మీ నాన్న ఇస్త్రీ బండి పెడితే మీరు కూడా మీ పిల్లలు కూడా బట్టల్ని ఇస్త్రీ చేస్తూనే జీవితాలను గడపాలి అని చెప్పడం ఎంతవరకు సమర్థనీయమో నాకైతే అర్థం కావడం లేదు. ఈ దసరాకు వచ్చిన సినిమాల్లో ధనుష్ సినిమాకు వచ్చినంత నెగిటివిటీ ఇంకే సినిమాకు రాలేదనే చెప్పొచ్చు. ఇక చివరగా దసరా పండుగ రోజునే రిలీజ్ అయిన KANTARA 2 సినిమా గురించి కూడా చెప్పుకుందాం. ఈ సినిమా గురించి పెద్దగా చెప్పాల్సిన పనే లేదండి. మీకు ఏ మాత్రం వీలున్నా థియేటర్కు వెళ్ళండి, ఈ సినిమాను ఆస్వాదించండి. థియేటర్లో మాత్రమే చూడాల్సిన సినిమాల్లో ఇది కూడా ఒకటి. KANTARA సినిమాను చూసి అదే రేంజ్లో ఈ సినిమా కూడా ఉండాలని కోరుకుంటే మాత్రం భారీ అంచనాలతో ఈ సినిమాకు వెళ్తే మాత్రం ఫస్ట్ హాఫ్ విషయంలో భారీగా డిసప్పాయింట్ అవుతారు. ఇదేంటి ఇలా ఉంది అనుకుంటూ బోర్ ఫీల్ అవుతారు. కానీ ఇంటర్వెల్ సీన్ నుంచి మీరు కోరుకునే స్టఫ్ దొరుకుతుంది. సెకండ్ హాఫ్లో అయితే స్క్రీన్ ప్లేను పరుగులు పెట్టించారు. రాజు క్యారెక్టర్ నుంచి మొదలుపెడితే ఆయన కూతురి క్యారెక్టర్ వరకు, హీరో క్యారెక్టర్ నుంచి మొదలుపెడితే కడపటి దిక్కున ఉండే మాంత్రికుల క్యారెక్టర్ల వరకు, ఇలా చాలా చాలా క్యారెక్టర్లను పరిచయం చేస్తూ వాళ్లకు సంబంధించిన కథలను వివరిస్తూనే ప్రేక్షకులకు హై మూమెంట్స్ని ఇస్తూ కుర్చీ అంచున కూర్చోబెడతారు. KANTARA సినిమాకు క్లైమాక్స్ సీన్ ఎలా ఆయువు పట్టుగా నిలిచిందో ఈ KANTARA 2 సినిమా కూడా సుదీర్ఘంగా సాగే క్లైమాక్స్ ఎపిసోడ్ కీలకంగా మారింది. ఊహించిన ట్విస్టులతో సినిమా సాగుతుంది. మెజార్టీ మందికి ఈ సినిమా నచ్చటం ఖాయమనే చెప్పొచ్చు. ఇవి దసరా పండుగను టార్గెట్గా చేసుకుని వచ్చిన 4 సినిమాలు. ఈ 4 సినిమాల్లో ఏది బెస్ట్, ఏది వరస్ట్, ఏది ఫస్ట్, ఏది నెక్స్ట్ అన్న వివరాలను చెప్పాలంటే మాత్రం నా అభిప్రాయం ప్రకారం ఈ 4 సినిమాల్లోనూ KANTARA chapter 1 cinema best అని చెప్పవచ్చు. ఈ సినిమాకే ఫస్ట్ ప్రియారిటీని ఇవ్వచ్చు. దసరా విన్నర్గా కూడా ఈ సినిమానే చెప్పుకోవచ్చు. నార్మల్ టికెట్ల రేటుతోనే అదిరిపోయే రేంజ్లో ఈ సినిమాకు కలెక్షన్లు వస్తున్నాయి. లాంగ్ రన్లో 300 నుంచి 500 కోట్ల లోపు కలెక్షన్లు వస్తాయని అంచనా వేస్తున్నారు. ప్రేక్షకులు కనుక విపరీతంగా కనెక్ట్ అయితే ఈ కలెక్షన్ల మార్కు ఇంకాస్త పెరిగే ఛాన్సులు అయితే ఉన్నాయి. ఇక ఈ లిస్టులో Mirai సినిమాకు సెకండ్ ప్రియారిటీని ఇవ్వచ్చు. విజువల్ ట్రీట్లో ఉన్న యాక్షన్ అడ్వెంచర్ స్టోరీకి సాధారణ సినీ ప్రియుల నుంచి కూడా మంచి మార్కులే పడతాయి. ఫ్యామిలీ ఆడియన్స్ కూడా ఈ సినిమాకు బాగా కనెక్ట్ అయ్యారు.
అసలు Mirai సినిమా టీం తప్పు చేసింది కానీ కరెక్ట్గా దసరా సెలవుల్లోనే రిలీజ్ అయి ఉంటే, OG సినిమాకు ఓ రోజు అటు ఇటుగా ఈ సినిమాను కూడా రిలీజ్ చేసి ఉంటే Mirai సినిమాకు దసరా సెలవుల్లో కలెక్షన్లు విపరీతంగా వచ్చి ఉండేవి. ఇక ఈ Mirai సినిమా తర్వాత ప్లేస్ను OG సినిమాకి ఇవ్వచ్చు. Pawan ఫ్యాన్స్ను ఫుల్ ఖుషి చేసిన సినిమా ఇది. నార్మల్ ఆడియన్స్ నుంచి కూడా పర్లేదు బాగానే ఉంది అన్న ఒపీనియన్ను తెచ్చిన సినిమా ఇది. కాకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ పెద్దగా చూడకపోవడం వల్ల కలెక్షన్లు డ్రాప్ అవుతూ ఉన్నాయి. లాభాల్లోకి వెళ్లేందుకు టైం పడుతుందన్నమాట. ఇక ఈ లిస్టులో వరస్ట్ సినిమాగా idli kottu అనే సినిమాను చెప్పుకోవచ్చు. అఫ్కోర్స్ ఈ సినిమాను కూడా నచ్చేవాళ్ళు లేకపోలేదు. కాకపోతే రియాలిటీకి దూరంగా, వాస్తవిక ప్రపంచానికి దూరంగా ఉన్న ఈ సినిమా మెజార్టీ మందికి మాత్రం నచ్చదనే చెప్పొచ్చు. టూ మచ్ ల్యాగ్, అవసరం లేని హంగామా, హీరోకు మరో వ్యక్తికి మధ్య ఈగో డ్రామా, హీరో గారి గాంధీగిరి అవన్నీ అవసరమా అన్నట్టుగా ఉంటాయి. బహుశా ధనుష్ గారికి కూడా ఈ సినిమా పట్ల పెద్దగా హోప్స్ లేవేమో, అందుకే ఆయన కూడా ప్రమోషన్స్ను పెద్దగా చేసుకోలేదు. ఇదండి ఈ దసరాకు వచ్చిన సినిమాల్లో ఏ సినిమా బెస్ట్, ఏ సినిమా వరస్ట్, ఏ సినిమా దసరా విన్నర్ అన్న వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.